Hi friends, welcome to my channel Kavitha arroju the simple and healthy kitchen. Please share my channel and subscribe my channel. Press bell icon. Thanks for watching my video. Thank you friends. Thanks a lot.
Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే మనము కొన్ని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదా. చూడండి, చిన్న అశ్రద్ధ ఈరోజు ఎంతవరకు వచ్చిందో. చిన్న చేప ముళ్ళు ఏ విధంగా అయిందో చూడండి. చిన్న చేప ముల్లే కదా అనుకున్నారు ఈయన. సో అది కుచ్చుకుంది. అది ఎట్లా అంటే చిగురులో కుచ్చుకుంది. అది చిగురులో ఇరుక్కుపోయింది. యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు పర్వాలేదు అనిపించింది, అంత పెయిన్ అనిపించలేదు. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అది చాలా పెయిన్ వచ్చేసింది. ఇంకా లక్కీగా ఏంటంటే ఇన్ఫెక్షన్ అవ్వలేదు. డాక్టర్ ఏమన్నారంటే మీరు ఇమీడియట్గా అది చిగురులో కుచ్చుకున్న నెక్స్ట్ డేనే వచ్చేసుంటే ఇంత ఉండేది కాదు అని. సో ఇప్పుడు ఇంత సఫర్ అయ్యి అదంతా క్లీన్ చేసి మళ్ళీ దాన్ని కట్ చేసి అంత చేయాల్సి వస్తుంది. ప్లీజ్, చిన్నదే కదా అని వదిలేయొద్దండి, అశ్రద్ధ చేయొద్దు. చిన్న నొప్పి అయినా సరే కేర్ఫుల్గా ఉండండి. మీ పైన మీ ఫ్యామిలీ ఆధారపడి ఉంటుంది. So please, thank you friends. Please subscribe me and share my channel.